హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనకి తిరుమల శనివారాలు స్టార్ట్ అయిపోయాయి కదండి. మొన్న సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుంచి ఆల్రెడీ వీడియోలు పెడుతున్నాను. మనకి మొదటి వారం శనివారం ఇరవై ఒకటో తారీఖు వచ్చింది. ఇరవై ఒకటో తారీఖు శనివారం మొదటి తిరుమల శనివారం ఎలా పూజ చేసుకోవాలి, వెంకటేశ్వర స్వామికి ఇష్టాదయమైనటువంటి మనం ఏమేమి సమర్పించాలి, పిండి దీపాలు ఎలా వెలిగించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. మనము తిరుమల శనివారం రోజు కంపల్సరిగా ఇంట్లోకి తెచ్చుకోవాల్సినవి తులసి దళాల మాల, వెంకటేశ్వర స్వామికి పసుపు రంగు పువ్వులు, అంతేకాదండి పిండి దీపం, పిండితో తయారు చేసిన పిండి దీపం, నైవేద్యం, మంచినీళ్ళు, అంతేకాదండి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి గంధము కుంకుమ నామాలతో మనం పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకొని గంధము కుంకుమలతో నామాలతో మనం బొట్టును పెట్టుకొని తులసి దళాలతో వెంకటేశ్వర స్వామి అలంకరణ అనేది చేసుకోవాలి. చేసుకొని లక్ష్మీదేవిని ఇంటిలోకి ఆహ్వానించాలి. వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నప్పుడు లక్ష్మీదేవి కూడా ఉండాలి కదండి. లక్ష్మీదేవికి గంధము కుంకుమ బొట్టు పెట్టి గంధాన్ని పూసి అమ్మ ఇంటిలోకి రా అని లక్ష్మీదేవిని ఆహ్వానించి పువ్వులతో అలంకరణ చేయాలి. వెంకటేశ్వర స్వామి పూజ చేసుకునే వాళ్ళు ముందుగా విఘ్నేశ్వరుని కూడా పెట్టుకొని అలంకరణ చేసుకోవాలి. చిన్నది వెంకటేశ్వర స్వామి ప్రతిమ పెట్టుకున్నాను. లలితాదేవికి చిట్టి గాజుల మాల, లక్ష్మీదేవికి చిట్టి గాజుల మాల వేశాను. అమ్మవారుల దగ్గర పసుపు కుంకుమ పెట్టాను. లక్ష్మీ నేను వెంకటేశ్వర స్వామి నామాల కొంచెం కూడా కాయిన్స్ పెట్టుకొని పెట్టుకున్నాను. పిండి దీపం, పిండి పిండిని మనము బియ్య పిండి తీసుకొని చక్కగా పిండి దీపాన్ని ఇలా తయారు చేసుకొని నామాలు పెట్టుకొని ఆ వెంకటేశ్వర స్వామికి రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి నువ్వుల నూనె పోసుకొని దీపారాధన అనేది చేసుకోవాలి. దీపారాధన కుందులు కూడా సిద్ధం చేసుకోవాలి. దీపారాధన కుందుల్లో నువ్వుల నూనె పోసి రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి ఇలా సిద్ధం చేసుకున్నాను. నైవేద్యం మంచినీళ్ళు పెట్టి ధూపం వేయాలి కంపల్సరిగా. ఈ శనివారాలు వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనది సాంబ్రాణి ధూపం. ఇలా తరువాత మనం పూజ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు, వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి సుప్రభాతం, ఇవన్నీ కూడా ఈ తిరుమల శనివారాలు, తిరుమల శనివారం వారం మొదటి వారం ఇరవై ఒకటో తారీఖు ప్రతి ఒక్కరూ కూడా ఆ వారం ఫస్ట్ వారం ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామి భక్తి శ్రద్ధలతో పూజ అనేది చేయండి. ఆ కరు ఆ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షం అనేది మీకు ఉంటుందండి. మొదటి వారం పూజ ముందుగానే పెడుతున్నాను. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా సింపుల్గా ఇంటిలో పూజ చేసుకోండి. చూశారండి, వెంకటేశ్వర స్వామి తులసి దళాలు స్వచ్ఛమైన తాజాగా ఉన్నటువంటి లక్ష్మీ తులసి దళాలు తెచ్చానండి నేను. లక్ష్మీ తులసి దళాలని మాలగా వేసి వెంకటేశ్వర స్వామి మెడలో ముత్యాల దండ వేసి చక్కగా వెంకటేశ్వర స్వామిని కమలం మీద పెట్టుకున్నాను. పెట్టుకొని ఈ విధంగా పూజ అనేది చేసుకోవాలన్నమాట. మీకు వీలుని బట్టి మీ ఇంటిలో ఏవైతే ఉన్నాయో ఆ పెట్టుకొని వెంకటేశ్వర స్వామిని ఇలా పూజ అనేది చేసుకోండి. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద అని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని మనం వేడుకోవాలన్నమాట.
వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన నైవేద్యాలు అరటిపండు, బెల్లం, పానకం, ఖర్జూరం, డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే పెట్టుకోవచ్చు. మనము డ్రై ఫ్రూట్స్ మాల కూడా వెంకటేశ్వర స్వామికి కిస్మిస్, అంతేకాదండి యాలకుల మాల కూడా చాలా ప్రీతికరం. ఇంకో నెక్స్ట్ వీడియోలో యాలకుల మాల వెంకటేశ్వర స్వామికి చక్కగా వేసి పూజ అనేది చేసుకుంటాను. ఈ తిరుమల శనివారం మొదటి వారం పూజ ఇలా సింపుల్గా ఇంటిలో ప్రతి ఒక్కరూ చేసుకోండి. చూసారండి, అమ్మవారికి గంధం పూశాను. ఎంతో అమ్మవారు ఎంతో అందంగా ఉన్నారు. ఆ వెంకటేశ్వర స్వామి పక్కన అమ్మవారు ఆసీనమయ్యారు. ఎంత చూడముచ్చటగా ఉన్నారో ఆ అమ్మని చూస్తే నాకే చాలా సంతోషం వేసిందండి. వెంకటేశ్వర స్వామి అలంకరణ ఇలా సింపుల్గా చేశానన్నమాట. చూశారు కదండి, చక్కగా సింపుల్గా మొదటి శనివారం పూజ ప్రతి ఒక్కరూ ఇలా చేసుకోండి. తులసి దళాలు మాల దొరకకపోతే రెండు తులసి దళాలు ఉన్నా చాలు, వెంకటేశ్వర స్వామికి పెడితే చాలా మంచిది. తిరుమల శనివారం మొదటి శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ఇలా పెడితే చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ అనేది వస్తుంది. కంపల్సరిగా పిండి దీపాలు ఏడు పెట్టుకునే వాళ్ళు ఏడు నామాలతో ఉన్న పిండి దీపాలు పెట్టుకోండి మొదటి వారం. లేకపోతే రెండు దీపారాధన కుందులు పెట్టుకొని ఒక పిండి దీపంలో చక్కగా నామాలతో ఉన్నటువంటి పిండి దీపం పెట్టుకున్న రెండు ఒత్తులు వేసి నేనైతే నువ్వుల నూనె పోసుకున్నానండి. నువ్వుల నూనె పోసి దీపారాధన చేస్తే ఏలినాటి శని బాధలు కూడా పోతాయన్నమాట. ఇలా సింపుల్గా వెంకటేశ్వర స్వామిని అలంకరణ అనేది చేసి ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట శని బాధలు ఉండవు, లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది, సిరి సంపదలతోనూ అష్టైశ్వర్యాలతోనూ ఉంటారనమాట. నేనైతే ప్రతి ఒక్కరూ చేసుకునే విధంగానే సింపుల్ పూజా విధానం అనేది నేను చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా చేసుకొని ఆ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది పొందండి. గోవిందా గోవిందా అని పిలిస్తే చాలండి వెంకటేశ్వర స్వామి పలుకుతాడు. ఎందుకంటే గోవింద నామాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరం. టెంకాయ కొట్టుకొని ఆ వెంకటేశ్వర స్వామి కర్పూరాన్ని వెలిగించి పూజ అనేది ప్రతి ఒక్కరూ కూడా ఇలా సింపుల్గా చేసుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఆ వెంకటేశ్వర స్వామికి హారతి అనేది ఇచ్చి గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద అని మనస్ఫూర్తిగా మనం పూజ చేసుకోవాలి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మాత్రే నమః, హరహర మహదేవ శంభో శంకర్. ఇలా ప్రతి ఒక్కరూ కూడా తిరుమల శనివారం మొదటి వారం పూజ అనేది ఇలా చేసుకోండి. ఈ వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని మనసారా కూడా వేడుకుంటున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలండి.